శాంతాకారం భుజగశయనం పద్మనాభ సురేశం విశాకారం గగన సదృశం మేఘవర్ణ శుభాంగం లక్ష్మీకాంతం కమలనయన విజ్ఞానగమ్యం వందే విష్ణు భావభయహర సర్వలోకైకనాథం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తే. శ్రీమాత్రే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం తొమ్మిదవ తేదీ నుంచి పదిహేను తేదీ వరకు రాశి తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ఒడిదుడుకులు ఒడిదుడుకులు అనేది సహజంగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే టైం అంతా బాగాలేదు, గ్రహాలు కూడా అనుకూలించట్లేదు, కొంచెం అప్పుడప్పుడు ఇబ్బంది పడుతున్నారు, ఆర్థికంగా బాగా ఇబ్బంది పడుతున్నారు. సమస్య అనేది ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ మేషరాశి వాళ్ళకి కొన్ని ఉద్యోగాల్లో కానీ ఏదైనా సరే రాలేదని బాధకంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటారే గాని అనుకున్న పనులు కాలేదని ప్రతి దానికి వరి అవుతుంటారు. ఆరోగ్యంలో కూడా చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. ఇంట్లో కూడా ఈ సమస్య ఎదురవుతూనే ఉంటుంది మేషరాశి వాళ్ళకి. ఈ మేషరాశి వాళ్ళు ప్రతి పనిలో కూడా జాబ్ కనపడుతుంది. ఎందుకంటే అంత హడావుడి పడ్డప్పటికి కూడా నిదానంగా అవుతాయి. తొందరపాటు చేసుకున్నా కూడా నిర్ణయాలు ఆయన చేసినా కూడా అనుకుని అనుకుని సాధించలేకపోతుంటారు. ఈ మేషరాశి వాళ్ళకి ఏలినాటి దోష ప్రభావం ఉన్నప్పటికీ కూడా కొంచెం అప్పుడప్పుడు ఇబ్బందులు వచ్చినా కూడా సమయస్ఫూర్తిగానే గడిచిపోతుంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. కానీ మేషరాశి వాళ్ళు చక్కగా నిత్యము మీ ఇష్టదైవాన్ని పారాయణ చేయండి. లేకుంటే స్వయం ఇప్పుడు మేషరాశిలో ఆ మేషరాశి వాళ్ళకి మూడు నక్షత్రాలు ఉంటాయి, అశ్విని, భరణి, కృత్తిక. ఈ నక్షత్రాల వాళ్ళకి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒక్కొక్క ఒక్కొక్క నక్షత్రం అశ్విని నక్షత్రం వాళ్ళకి వచ్చేటికి కేతు నక్షత్రం, వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి. భరణి నక్షత్రానికి శుక్రుడు అధిపతి. ఈ వీళ్ళకి కొంచెం ఫైనాన్షియల్ గా ఇబ్బందులు, ఇవన్నీ చికాకులు వస్తూ ఉంటాయి. కృత్తిక నక్షత్రం వాళ్ళకి రవి నక్షత్రం. ఈ నక్షత్రానికి కొంచెం సమస్యలు వచ్చినప్పటికి కూడా కొంచెం సమతుల్యంగా ఉంటాయి, మిశ్రమ ఫలితంగా ఉంటాయి. కానీ ఇవన్నీ కూడా ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి కూడా రాశి ప్రభావం ఉంటే మేషరాశి. ఈ మూడు నక్షత్రాలకు కూడా ఏళ్ళ ప్రభావం ఉంది కాబట్టి జాగ్రత్తగా మలుచుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి అప్పుడప్పుడు, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి అనుకున్న పనులు అనుకున్నట్లు అవ్వట్లేదు. ఎందుకంటే టైం అస్సలు బాగలేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇబ్బందులు పడ్డప్పటికి కూడా మన మన సమయానికి ధనం అందక, ముందు అన్నిటికంటే కూడా మనిషికి ధనం అవసరం. ఈ ధనం అందకపోయేటప్పటికీ మానసిక ఆందోళన పెరుగుతుంది. పది మందిలో రాకపోకలు, అందరూ బంధువుల్లో కూడా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. స్నేహితుల ద్వారా కూడా కొంచెం సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరు ఏదో ఒక విధంగా ఇబ్బంది పెడుతూనే ఉంటారు. ఇవన్నీ కూడా ఈ వృషభరాశి వాళ్ళకి టైం అంత ఫేవర్గా లేదు కాబట్టి సమస్య అనేది సహజంగా వస్తుంటాయి, జాగ్రత్తగా ఉండాలి. కృత్తిక, రోహిణి, మృగశిర నక్షత్రం వాళ్ళు వృషభరాశి వాళ్ళు అవుతారు. ఈ వృషభరాశి వాళ్ళకి మూడు రాశుల వాళ్ళకి కూడా వృషభ వాళ్ళకి టైం బాగానే ఉంది, ఇబ్బంది ఏమి లేదు.
కృతిక నక్షత్రం వాళ్ళకి కూడా సామాన్యంగా ఉన్నది. ఈ రోహిణి నక్షత్రం వాళ్ళకి చెప్పక్కర్లేదు. అన్ని ఆరోగ్యంలో ఇబ్బందులు, అనుకున్న పనులు కాకపోవటం, ప్రమోషన్స్ ఆగిపోవటం, వచ్చినా కూడా బ్యాక్ అయిపోవటం అనేది జరుగుతూ ఉంటాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు నిత్యము లలిత సహస్రం పారాయణ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి సామాన్యంగా ప్రతి విషయంలో కూడా అనుకున్న పనులన్నీ సక్రమంగా నెరవేరుతూ ఉంటాయి. నెరవేరేప్పటికి కూడా నెరవేరుతున్నప్పటికీ కూడా ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతూనే ఉంటుంది. మెయిన్ సమస్య ఏంటి? ఆరోగ్యం. ఆరోగ్యంలో చికాకు అధికంగా ఉంటాయి. అనుకున్న పనులు కాలేదని, వివాహాలు కాలేదని, ఉద్యోగాలు రాలేదని సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మానసిక ఆందోళనకు గురవుతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు టైం బాగున్నప్పటికీ కూడా చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా భయపడకండి, మనోధైర్యంగా నిలబడండి, అన్ని విధాలా బాగుంటుంది. మిథున రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది, ఇబ్బంది అంటలేదు. ఈ మిథున రాశిలో మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్రాల వాళ్ళు మిథున రాశి వాళ్ళు అవుతారు. ఈ రాశి వాళ్ళకి ఒక్కొక్క నక్షత్రం ఒక ఇబ్బంది ఉంటుంది, దాని తగ్గ పరిహారం చేసుకోండి, ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. అన్ని విధాలా కలిసి వస్తుంది. ఉద్యోగాల్లో కూడా బాగుంటుంది, అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుతాయి. కానీ నిత్యము లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి గురుబలం బాగుంది, మంచి అభివృద్ధి కానా వస్తుంది. అష్టశాలాలు కూడా తొలదవుతూ ఉంటారు. డబ్బు కూడా సమయానికి అందుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి సమస్యలన్నీ కూడా అన్ని తీరిపోయినాయి. ఇప్పుడు చాలా టైం బాగుంది కాబట్టి ప్రతి చక్కగా వ్యవహరించుకోండి. స్నేహితులతో జాగ్రత్తగా ఉండండి. డబ్బు దగ్గర కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళకి ఇందులో కూడా మనకి మూడు నక్షత్రాలు వాళ్ళు ఉంటారు. ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క విధంగా జరుగుతూ ఉంటుంది. అట్లాగే ఇప్పుడు పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్రం వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు అవుతారు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి చికాకులు అనేసి సహజంగా ఉంటాయి. అందుకే దాంట్లో ఏదో దోషం ఉంటే పరిహారం చేసుకోండి. చేసినట్లయితే ఇబ్బంది అంటూ ఉండదు, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు కార్తికేయుని చక్కగా పూజ చేసుకోండి, ఈ సమస్యలన్నీ తీరిపోతాయి. పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఉండండి, అప్పుడప్పుడు దానధర్మాలు చేయండి, అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా ఇప్పుడు అర్ధార్థం నడుస్తుంది. ఈ దోషం వల్ల చికాకు అధికంగా ఉంది. ప్రతి ఒక్కరికి ఉద్యోగాల్లో కూడా హ్యాపీనెస్ లేదు. పని వాళ్ళ పనితో పని వాళ్ళ సమస్యలు ఎక్కువైనాయి. పై అధికారులు వచ్చే ఒత్తిడి కూడా అధికంగా ఉంది. ప్రమోషన్స్ ఆగిపోవటం, ఇబ్బంది అధికంగా ఉండటం. ఈ సింహరాశి వాళ్ళకి చికాకు అధికంగా ఉన్నాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రతి దైవానుగ్రహంతో కొన్ని దానధర్మాలు చేస్తూ అప్పుడప్పుడు పుణ్యక్షేత్రాలు దర్శిస్తుండండి. అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అని ఉండదు. ఈ లక్ష సింహరాశి వాళ్ళకి మఖా ఉత్తర ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి ఏదో ఒక చికాకు ఉంటూనే ఉంటుంది. ఈ చికాకు తొలగిపోవటం కోసం తెలుసుకొని దాని తగ్గ పరిహారం చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. చేసినట్లయితే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ప్రతి విషయంలో కూడా జాగ్రత్త వహించండి. ఎందుకంటే తొందరపడి నిర్ణయాలు చేయకండి. అన్నీ బాగున్నాయి. కన్యారాశి వాళ్ళకి టైం చాలా బాగుంది, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. గ్రహాలు కూడా మంచి సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి భయపడకండి. అప్పుడప్పుడు పిల్లల వివాహం గురించి ఆలోచిస్తూ ఉంటారు, ఇంకా కుదరలేదని బాధ అధికంగా ఉంటుంది. అప్పుడప్పుడు ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బంది ఇబ్బందులు వస్తూ ఉంటే వాటిని కూడా గ్రహించుకుంటూ జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆరోగ్యం మహాభాగ్యం ప్రతి ఒక్కళ్ళకు కూడా. దాన్ని మనం జాగ్రత్తగా చూసుకోపోయినట్లయితే ఎంత డబ్బు ఉపయోగం ఏమిటి, ఆరోగ్యాన్ని మించింది ఇంకోటి లేదు. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కన్యారాశి వాళ్ళు జాగ్రత్తగా ఉంటుందండి. అన్ని విధాలు బాగుంటుంది. గ్రహాలు కూడా మంచి సపోర్ట్ చేస్తాయి, గురుబలం ఉంది, ఏమై దేనికి భయపడక్కర్లేదు. పెద్దల గురించి ఆందోళన చెందుతూ ఉంటారు, ఆరోగ్యంలో గురించి పెద్దవాళ్ళ ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇవన్నీ కన్యారాశి వాళ్ళకి కొంచెం టైం ఫేవర్ గా ఉన్నప్పటికీ కూడా మానసిక ఆందోళన పెరుగుతుంటుంది, దాంతో ఇబ్బంది పడుతుంటారు. ఈ కన్యారాశిలో ఉత్తర హస్త చిత్త నక్షత్రాల వాళ్ళు కన్యారాశి వాళ్ళు అవుతారు. ఈ కన్యారాశి వాళ్ళకి మూడు నక్షత్రాల వాళ్ళకి ఏదో ఒక దోషం ఉంటుంది. ఈ దోషానికి పరిహారం చేసుకోండి. చేసినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఇప్పుడు టైం అసలు బాగలేదు. ఎందుకంటే చాలా ఎత్తున మీరు నడుస్తున్నారు. ఈ శని ప్రభావం వల్ల చికాకు అధికంగా ఉన్నాయి. ఆరోగ్యంలో కూడా హృదయానికి సంబంధించిన చికాకులు, stomach problems, throat problems throat problems ఎక్కువగా ఉన్నాయి. కొంచెం జాగ్రత్త వహించండి. ఎందుకంటే శని ప్రభావం వల్ల చికాకులు ప్రతి ఒక్కళ్ళకి అధికంగా ఉంటాయి. ఆ చికాకులని తొలగిపోవటం కోసమే ప్రతిదీ కూడా ఒక పరిష్కారం అంటూ ఉంటుంది. ఆ పరిష్కారాన్ని మనం ధర్మంగా చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు దైవ కార్యక్రమాలు పాల్గొనాలి, దానధర్మాలు చేస్తుండాలి, పది మందిలో కూడా మంచి పేరు తెచ్చుకోవాలి, ఆరాటం ఉండాలి. ప్రతి ఒక్కరిని తోలనాడకూడదు, అనవసరం మాటలతో ఇబ్బంది పెట్టకూడదు. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా మలుచుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశిలో చిత్త, స్వాతి, విశాఖ నక్షత్రం వాళ్ళు తులారాశి వాళ్ళు అవుతారు. ఈ రాశి వాళ్ళు కూడా ఈ మూడు నక్షత్రాల వాళ్ళు కూడా చక్కగా దైవాను దైవానుగ్రహంతో ఏ ప్రతి కార్యక్రమాన్ని ఇష్టదైవాన్ని పూజ చేసుకుంటూ చక్కగా ఉండండి. అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈ కుజ ప్రభావం వల్ల టెన్షన్స్ పెరుగుతున్నాయి, ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. ఉద్యోగాల్లో కూడా అనుకున్న అనుకున్న సాధించలేకపోతున్నారు. చిన్న తరహా పరిశ్రమల వాళ్ళకు కూడా కొంచెం లోటుగానే ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకు కూడా కలిసి రావట్లేదు. ఎందుకు కలిసి రావట్లేదా అనే బాధ కూడా అధికంగా ఉంది. అప్పుల భారం కూడా పెరిగిపోతుంది. అప్పులు తీర్చేయాలనే ఆలోచన అయితే ఉంటుంది, కానీ తీర్తా వచ్చేటప్పటికి మనీ అందక ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కూడా వృశ్చిక రాశి వాళ్ళకి టైం అంత ఫేవర్ గా లేదు. ఈ ఫేవర్ గా ఉండాలి అంటే కొంచెం సమయం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడే కొంచెం కొంచెం మొన్నటిదాకా ఏలాంటి శని అష్టమ శని నడిచాయి. ఇప్పుడు ప్రజెంట్ ఏ దోషం లేకపోయినప్పటికీ కూడా ఫైనాన్షియల్ గా ఇబ్బంది అంటూ ఎదురవుతూనే ఉంటుంది. ఆరోగ్యంలో కూడా చికాకులు వస్తూ ఉంటాయి. వివాహం కాని వాళ్ళకు కూడా వివాహ ప్రయత్నం చేయండి. వివాహం అయిన వాళ్ళు కూడా అయిన వాళ్ళకు కూడా కొంచెం సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి ఎదురయ్యే సమస్యల్ని జాగ్రత్తగా పరిహారం చేసుకుంటూ హ్యాపీగా ఉండండి. లేకపోతే ఇబ్బంది అనేది ప్రతి మనిషికి వస్తుంది. అప్పుడే మనం జాగ్రత్తగా మనోధైర్యంగా ఉండాలి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు అవుతారు. ఈ నక్షత్రాల వాళ్ళకి ఒక్కొక్క నక్షత్రం ఒక్కొక్క ఇబ్బంది అనేది కనపడుతూనే ఉంటుంది. దాన్ని అందుకే అది గ్రహించుకొని దానం చేయటం, దైవ కార్యక్రమంలో పాల్గొనటం ఇవన్నీ చేసినట్లయితే ఈ రాశి వాళ్ళకి ఈజీగా ప్రతి సమస్య కూడా తేలిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైము చాలా ఫేవర్ గా ఉంది, అన్ని విధాలు బాగుంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ కొంచెం గ్రహబంధన దోషాలు కనపడుతున్నాయి కొన్ని నక్షత్రాల వాళ్ళకి. దాంతో ప్రతిదీ కూడా ఫ్యామిలీ చికాకులు, అప్పుడు అప్పుడు ఎవరికైనా ఇస్తే రాకపోవటం, మనీ ఇచ్చిన అడగలేకపోవటం, ఈ సమస్యలు అధికంగా ఉన్నాయి. డబ్బు ఇచ్చిన డబ్బు అయ్యో ఇబ్బంది పడుతున్నామని ఎవరైనా సహాయం చేశామంటే ఆ సహాయాన్ని మళ్ళీ మనం తీసుకోవడానికి కూడా టైం తీసుకోవాల్సి వస్తుంది. దాంతో సమస్య అధికంగా ఉంది. భార్యాభర్తలు కూడా ప్రతి చిన్న విషయాలు చికాకు పడుతూ ఉంటారు. ఆ కొంత ఏమైనా భూములు కొనాలన్నా కొంటారు. సమయానికి డబ్బు అందకపోయేటప్పటికీ అనుకున్న పని అవలేదని బాధ కూడా అధికంగా ఉంటుంది. వీళ్ళకి అన్ని విషయాలు కూడా చికాకులు వచ్చినప్పటికి కూడా చిన్న చిన్న చికాకులతో హ్యాపీగా ఉంటుంది, జరిగిపోతూ ఉంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి గురుబలం ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తూ ఉంటుంది కాబట్టి భయపడకండి, అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు ధనుసు రాశి వాళ్ళు అవుతారు. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఒక నక్షత్రానికి ఒక్కొక్క విధంగా పరిహారం చేసుకోండి. ఏదైనా దానధర్మాలు చేయండి. అది చేసినట్లయితే మీ సమస్యలను తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి సమయం బాగానే ఉంది, వెళ్ళాల్సింది కూడా వెళ్ళిపోతుంది, అనుకున్న పనులను అనుకుని చేసుకుంటారు. కానీ మానసిక ఆందోళన పెరుగుతుంది. అప్పుడప్పుడు మనసులో ఒక రకమైన విరక్తి భావం కలుగుతూ ఉంటుంది. విరక్తి ధోరణితో మనసు ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఎందుకంటే చివరికి వచ్చేటప్పటికి శనీశ్వరుడు కొన్ని సమస్యలు కనపడకుండా పెడతాడు. ఆ సమస్యల్ని మనం ఎదురీదాలి. ఎందుకంటే వచ్చినప్పుడే జాగ్రత్తగా మలుచుకోవాలి. చేసినట్లయితే ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ మకర రాశి వాళ్ళకి టైం ఫేవర్ గానే ఉంది. అందుకంటే శని మంచి యోగాలు ఇస్తారు. ఇంకా ఎండింగ్ లో ఉన్నారు కాబట్టి భయపడకండి, అన్ని విధాలా బాగుంటుంది. అప్పుడప్పుడు శనికి తైలాభిషేకం చేయించండి, ఈశ్వరాభిషేకం చేయించుకుంటూ ఉండండి. ఈ రాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి ఇందులో కూడా మూడు నక్షత్రాలు ఉంటాయి. ఉత్తరం, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా బాగుంటుంది. సమస్యలన్నీ కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఏదైనా దోషాలుంటే పరిహారం చేసుకోండి. చేసినట్టయితే అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి జయము అపజయము అనేసి సహజంగా ఉంటుంది. కానీ రాశి వాళ్ళకి అన్ని విషయాలు కూడా బాగుంది, టైం చాలా బాగుంది, ప్రతిదీ సాధిస్తారు. పరిశ్రమల్లో కూడా మంచి మంచి వ్యాపారాలు చేస్తారు. కన్జ్యూమర్స్ కానీ, పెద్ద రియల్ ఎస్టేట్స్ కానీ, ఇనుము, కంకర ఇలాంటి వ్యాపారాలు కూడా బాగా కలిసి వస్తాయి. వస్త్ర వ్యాపారస్తులకి సామాన్యంగా ఉంటుంది. అన్ని కూడా సుశ్రమఫలితంగా ఉన్నప్పటికీ కూడా కుంభరాశి వాళ్ళు భయపడకండి. శని ప్రభావం వల్ల మంచి జరుగుతుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి వివాహాలు మాత్రం కొంచెం ఆలస్యం అవుతూ ఉంటాయి. కులాంతర వివాహాలు చేసుకోవాలని కూడా ఆలోచన వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా కొంచెం ఆలోచించుకుని గ్రహించుకొని జాగ్రత్తగా ఉండండి. పెద్దల మాట శిరసా వహించండి. పెద్దలు ఏదైనా మాట చెప్తే వాళ్ళ మాటని తోడనద్దు. ఎందుకంటే వాళ్ళు ప్రతి కూడా మన మంచి కోరే చెప్తారు. మన మంచిని తీసుకొని కనుక జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. అయితే ప్రతిదీ కూడా చేదాకా జారిపోతున్న సమస్య అనేది అధికంగా కనపడుతూనే ఉంటుంది. అంతేగాని ఇబ్బంది అంటూ ఏమీ కనపడదు. ఉద్యోగాల్లో కూడా మంచి మంచి ప్రమోషన్స్ వస్తాయి. ఆరోగ్యంలో కూడా అన్ని విధాలు ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశిలో కూడా మనకి మూడు నక్షత్రాలు ఉంటాయి. ఎందుకంటే ఈ ప్రతి రాశికి మూడు నక్షత్రాలు ఉంటాయి. ఈ మూడు నక్షత్రాలకి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క అంతర్దశ నడుస్తూ ఉంటాయి. ఈ అంతర్దశను బట్టే మన ప్రభావం కనపడుతూ ఉంటుంది. అంటే ఈ రాశిలో ధనిష్ట, శతభిషం, ఉత్తరభద్ర ఉంటాయి, పూర్వభద్ర ఉంటాయి. ఈ ఈ నక్షత్రాల వాళ్ళకి ప్రతిదీ కూడా బాగానే ఉంది అనుకుంటుంటారు. కానీ ఏదో ఒక సమస్య కనబడుతూనే ఉంటుంది. దాని తగ్గ పరిహారం చేసుకోండి. చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని బాగా ఇరవై తొమ్మిది వరకు దాకా ఉంది. అన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. అయినప్పటికీ కూడా భయపడకుండా జాగ్రత్తగా ఉండండి. వివాహాలు కూడా ప్రయత్నం చేస్తారు, అవి కూడా కావటం లేదే అని బాధపడుతూ ఉంటారు. కొంతమంది లోన్లు పెట్టి ఇల్లు కొనాలని ప్రయత్నాలు చేస్తుంటారు. అవి కూడా కొంచెం టైం తీసుకుంటుంది. టైం తీసుకున్నా కూడా సక్సెస్ఫుల్ గానే పనులన్నీ అవుతాయి. ఈ రాశి వాళ్ళకి భయపడే అవసరం లేదు. డబ్బు కూడా సమయానికి అందుతుంది. అందిన డబ్బుని దేనికి ఉపయోగించుకోవాలో ఉపయోగించుకొని జాగ్రత్త చేసుకోండి. జాగ్రత్తగా ఉన్నట్లయితే అన్ని విధాల మీనరాశి వాళ్ళకి బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు కూడా ఎందుకంటే ప్రతి కూడా గురువు సపోర్ట్ చేస్తుంటారు. గురుసలు మంచి కలయిక బాగుంటుంది. ఈ మీనరాశి వాళ్ళకి ఉద్యోగాల్లో కూడా ప్రమోషన్స్ కూడా విపరీతంగా అనుకున్న దానికంటే ఎక్కువగానే వస్తాయి. సారస్తాయి కదే ప్రమోషన్స్ వస్తాయి, ఇబ్బంది అంటూ ఉండదు. అలాగే ఈ రాశిలో కూడా మూడు నక్షత్రాలు వాళ్ళు ఉంటారు. పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి. ఈ నక్షత్రాలు మీనరాశి వాళ్ళు అవుతారు. ఈ రాశి వాళ్ళకి కూడా ఒక్క నక్షత్రానికి ఒక సమస్య ఉంటుంది. దాని దగ్గర పరిహారం చేసుకోండి, దానం చేయండి. చేసినట్లయితే ఏ రాశిలో కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఏ సమస్య అయినా సరే దైవానుగ్రహంతో జాగ్రత్తగా చేసుకున్నట్లయితే సంకల్ప సిద్ధిగా చేయండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరాభిషేకం చేయించుకుంటూ ఉండండి. శనికి తైలాభిషేకం చేయించండి. మీ సమస్యలన్నీ తీరిపోతాయి. అనుకున్న పనులు కూడా శీఘ్రంగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు.
మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశిఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.